పోలింగ్ బూత్లకు పో మోటివేట్ చేసి తీసుకొచ్చేది వాళ్ళే కదా, వాలంటీర్లు గారు. సో నీకు ప్రభుత్వ యంత్రాంగాలు కావు, బటన్లు, కంప్యూటర్ బటన్ ప్రజల్ని పోలింగ్ ఈవీఎం బటన్ వైపు తీసుకురావు. అల్టిమేట్గా ఈ పార్టీ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేశారు. బహుశా ఇప్పుడు పార్టీ యంత్రాంగాన్ని ఇన్వాల్వ్ చేసి పింఛన్లు ఇచ్చే ప్రక్రియలో ఇచ్చేది సచివాలయ ఉద్యోగులైనా పక్కన అధికార కూటమి నాయకులు ఉండవచ్చు, ఉండడం నేరం కాదు కదా మన, ఎందుకంటే వారి ప్రభుత్వమే కదా ఇచ్చేది. సో వారు అడ్డుపడితే తప్పు తప్ప వారు ఎవరికైనా ఇంకో పలానా వాడికి ఇవ్వద్దు, పలానా వాడు మాకు డబ్బులు ఇస్తేనే ఇవ్వాలి, ఇలాంటి పనులు చేసినప్పుడు మనం తప్పు పట్టాలి తప్ప ప్రభుత్వము ఇస్తున్న పింఛన్ల ఉత్సవ కార్యక్రమంలో అధికార కూటమి కార్యకర్తలు ఇన్వాల్వ్ కావడము అది ఏ రకంగానూ తప్పు కాదు, ఒక రకంగా మంచిది కూడా. ఎందుకంటే ఉద్యోగ వ్యవస్థలు, ఉద్యోగులు ఉండే జవాబుదారీతనం కన్నా పొలిటికల్ అకౌంటబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వారికి ప్రజలతో సంబంధాలు, నిత్య సంబంధాలు ఉంటాయి కనుక. అందువల్ల పొరపాటుగా పంపిణీ జరిగిన, అసమర్థంగా పంపిణీ జరిగిన రాజకీయ వ్యవస్థ కరెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక సచివాలయ ఉద్యోగికి పింఛన్ సమర్థవంతంగా ఇవ్వడంలో సొంత ఎజెండా ఏముండదు, సొంత స్టేక్స్ ఉండవు. కానీ ఒక రాజకీయ కార్యకర్త సొంత స్టేక్స్ ఉంటాయి. మా ప్రభుత్వం సరిగా సమర్థవంతంగా ఈ పింఛన్ ఇస్తే మా పార్టీ పట్ల ప్రజల అనుకూలత పెరుగుతుంది అన్న స్టేక్స్ ఉంటాయి. సో స్టేక్ హోల్డర్ ఖచ్చితంగా అధికార కూటమి కార్యకర్తలు ఈ ప్రక్రియలో స్టేక్ హోల్డర్స్గా ఉండడం నేరం కాదు. అయితే సాక్షిలో ఆరోపించినట్లు ఐదు వందల రూపాయలు తీసుకుని పింఛన్ ఇచ్చిన, జన్మభూమి కమిటీలు పెట్టి పింఛన్దారులను జల్లెడపట్టి కొంతమందికి పింఛన్లు రాకుండా చేసినా అప్పుడు ప్రశ్నించుదాం. బట్ అది జరిగింది అనేది సాక్షుల తప్ప ఇంకెక్కడా రాలే కనుక దాన్ని మనం సీరియస్గా తీసుకోలేము. నిజంగానే అలాంటి ఆరోపణలు కనుక వస్తే, అలాంటిది జరిగితే అధికార కూటమి నష్టం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి అనేక కారణాలు ఈ జన్మభూమి కమిటీలు ఒక ముఖ్యమైన కారణం. ఎందుకంటే జన్మభూమి కమిటీలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానకర్తలుగా ఉండాల్సింది పోయి ప్రభుత్వానికి ప్రజలకు అడ్డుగోడలుగా మారిన నేపథ్యంలోనే పార్టీ దెబ్బతిన్నది. సో అందువల్ల పార్టీ యంత్రాంగం ప్రజలతో సంబంధాలు ఎంత అవసరమో అదే సమయంలో ఆ సంబంధాలు పాలనా ప్రక్రియను బలహీనపరచకూడదు. అందువల్ల ఆ పార్టీ అండ్ అడ్మినిస్ట్రేషన్ మధ్య ఉండాల్సిన డెలికేట్ లింక్ అది. పార్టీ అడ్మినిస్ట్రేషన్ ఫెసిలిటేట్ చేయాలి, అడ్మినిస్ట్రేషన్ను గ్రహణం పట్టించకూడదు, అడ్మినిస్ట్రేషన్ పైన డామినేట్ చేయకూడదు. అందువల్ల పింఛన్లు, యూనివర్సల్ పింఛన్స్ ఇప్పుడు మన దగ్గర గ్రామంలో పది మందికి ఇచ్చి వంద మందికి ఇచ్చే పెన్షన్లు కాదు, ఆ రోజులు పోయాయి. ఇప్పుడు సార్వత్రిక పెన్షన్స్ అంటే యూనివర్సల్ పెన్షన్స్ ఇచ్చే విధానం, సాచురేటెడ్ పద్ధతిలో సంక్షేమ పథకాలు అమలు చేసే విధానం మన రాజశేఖర రెడ్డి హయాం నుంచి మొదలైంది. తర్వాత ఏ పార్టీ వచ్చినా దాన్నే ఫాలో అవుతున్నారు. అందువల్ల ఒకప్పట్లాగా మీరు గ్రామంలో ఐదు వందల మంది ఉంటే యాభై మంది పింఛన్ ఇచ్చుడు, మరో ఒక పింఛన్దారు సస్తేనే ఇంకో పింఛన్ వచ్చుడు, ఇది లేదు ఇప్పుడు. ఇప్పుడు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తారు. అందుకే chandrababu naidu చెప్పాను ముప్పై మూడు వేల కోట్లు ఈ పింఛన్లకే ఖర్చు చేస్తామని. దానికి కారణం అది. ఎందుకంత ఖర్చు అవుతుంది అంటే ఒక రకమైన యూనివర్సల్ పెన్షన్స్. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాన్సెప్ట్, యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ అంటారు. అంటే ప్రతి ఒక్కరికి సార్వత్రిక కనీస ఆదాయాన్ని కల్పించే వ్యవస్థ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ న్యాయ్ అన్నది అనేక దేశాల్లో ఈ universal basic income U B I. So Modi ప్రభుత్వ ఎకనామిక్ సర్వేలో కూడా దీన్ని ప్రతిపాదించారు. అంటే ప్రతి ఒక్కరికి కనీస ఆదాయం ఓ నాలుగు వేలో ఐదు వేలో పదివేలో ఉండేలా చూడడం. కాంగ్రెస్ పార్టీ అయితే ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల వరకు మేము ఏడాదికి డబ్బులు ఇస్తామని కూడా అన్నారు. సో ఇప్పుడు సూపర్ సిక్స్ అమలైతే అంతకన్నా ఎక్కువనే వస్తుంది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు వేలతోనే సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు అయిపోయినాయి కదా, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తే కానీ తక్కువ రాదు. సో అందువల్ల కనీస సార్వత్రిక కనీస ఆదాయం పథకంలాగా ఇప్పుడు సార్వత్రిక పింఛన్లు అమలవుతున్నాయి. అందువల్ల జన్మభూమి కమిటీల ద్వారా ఈ ఈ ప్రక్రియ అంటే యూనివర్సల్ సాచురేటెడ్ పెన్షన్స్ కాస్త సెలెక్టివ్ పెన్షన్స్గా మారినా, లేదా మధ్యలో ఎవరైనా మిడిల్ మెన్ లాగా పెన్షన్దారులకు వచ్చే డబ్బుల్ని తీసుకునే ప్రయత్నం చేసినా దాన్ని ఖచ్చితంగా ఖండించాలి. అది తెలుగుదేశం నష్టమవుతుంది, అది రాకుండా chandrababu naidu ప్రయత్నించాలి. బటన్ నొక్కితే ఒక లాభం, ఎందుకంటే ఎక్కడా మిడిల్ మెన్ ఉండడు, నేరుగా ప్రజల అకౌంట్లో పడుతుంది. ఒక నష్టం ఏంటి అంటే రాజ ప్రజలకు లాభమే నిజంగా చెప్పాలంటే. నష్టం ఎవరికి అంటే రాజకీయ పార్టీకి, ఎందుకంటే ప్రజలకు పార్టీకి మధ్య సంబంధాలు తెగిపోతాయి. కానీ ప్రజలకు పార్టీకి మధ్య పథకాల విషయంలో సంబంధాలు ఉంటే ఆ పథకాలు పక్కదారి పట్టే ప్రమాదం ఉంటుంది, పథకాల్లో అవినీతి ఉండే అవకాశం ఉంటుంది. వాటిని లేకుండా చేసుకోగలగాలి. అలా పార్టీని అడ్మినిస్ట్రేషన్ను పథకాల డెలివరీలో సమన్వయం చేసుకోగలిగితే అది ప్రయోజనకరంగా ఉంటుంది. లేదు మేము మొత్తం పార్టీకి అప్పచెప్తాం జన్మభూమి కమిటీ లాగా అన్నా నష్టం, మొత్తం మేము బటన్ నొక్కుతాం పార్టీకి సంబంధం లేదంటే పొలిటికల్గా నష్టపోతారు. అందువల్ల ఒక ఒక రకమైన పద్ధతిలో ప్రజలు నష్టపోతారు, మరో రకం పద్ధతిలో పార్టీలు నష్టపోతాయి. అందువల్ల వాటిని బ్యాలెన్స్ చేసుకోగలిగితే అప్పుడు ఎఫెక్టివ్గా ఉంటుంది.
మొదటి రోజే దాదాపు తొంభై శాతానికి మించి పెన్షన్ల పంపిణీ పూర్తయింది సార్. దీనిలో సచివాలయ ఉద్యోగులు పార్టిసిపేట్ చేశారు. వాలంటీర్లు ఎక్కడా కూడా వాలంటీర్ల వ్యవస్థ లేదు కాబట్టి ఇన్వాల్వ్ కాలేదు. వాలంటీర్లతో పని లేకుండానే పం పింఛన్లు పంపిణీ చేయగలిగాము అంటూ Pawan kalyan కూడా చెప్పిన పరిస్థితుల్లో, మరి గతంలో chandrababu naidu ఒక హామీ ఇచ్చారు కదా సార్, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళ గౌరవ వేతనాన్ని ఐదు నుంచి పదివేలకు పెంచుతామని చెప్పేసి. సో వాలంటీర్ల వ్యవస్థ ఏం జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ఒక రకంగా త్రిశంకు స్వర్గంలో ఉంది.
సార్.
వాళ్ళు ఏం చేస్తారని రెండు రకాల స్టాండ్ గతంలో ఇప్పుడు ప్రస్తుత అధికార కూటమి తీసుకుంది. మొదటి స్టాండ్ ఏమో వాలంటీర్ వ్యవస్థ పట్ల వ్యతిరేక స్టాండ్ తీసుకున్నది. Pawan kalyan అయితే వాలంటీర్లు అక్రమ మహిళల రవాణాకు పాల్పడుతున్నారు, ఇలా రకరకాల విమర్శలు, ఇంట్లో పురుషులు లేనప్పుడు తలుపులు కొడుతున్నారు, ఇలా రకరకాల విమర్శలు చేశారు. అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ నిన్న టీవీ ఛానల్లో టీడీపీ నాయకులు చెప్తున్నారు, సరే ఈ సచివాలయ ఉద్యోగ వ్యవస్థ కూడా ఉండకూడదు, ఇది కూడా ప్రభుత్వంలో ఇంటగ్రేట్ చేయాలి, స్థానిక సంస్థలకి ఇవి సమాంతర వ్యవస్థలుగా మారాయని. అది వాస్తవమే, కానీ ప్రజలు సచివాలయ ఉద్యోగ వ్యవస్థ ద్వారా సంతృప్తి చెందారు. వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉన్నా సచివ అందుకే ప్రభుత్వం ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ కూడా సచివాలయ వ్యవస్థ పైన విమర్శించలేదు, వాలంటీర్ వ్యవస్థ పైన విమర్శించారు. కానీ మన దేశంలో స్థానిక సంస్థల్ని, స్థానిక ప్రభుత్వాల్ని బలహీనపరిచేటువంటి పనికి ఇలాంటి అనేక వ్యవస్థలు వచ్చాయి. ఇది ఒక్క వ్యవస్థే కాదు. సో అదొక వేరే సబ్జెక్టు. అంటే స్థానిక సపరిపాలనకు ఎలా ఎలా అడ్డంకిగా ఉంటుంది అనేది ఒక రాజ్యాంగపరమైన వేరే ప్రశ్న. కానీ ఇక్కడ వాలంటీర్లు విషయంలో వ్యతిరేక స్టాండ్ తీసుకున్నారు. ఒక దశకు వచ్చే వరకు వాలంటీర్ల పట్ల ప్రజలు అనుకూలంగా ఉన్నట్టున్నారు. ఈ వాలంటీర్లు ఓటర్లను ఎక్కడ ప్రభావితం చేస్తారో అని అనుమానం వచ్చిన తర్వాత వాలంటీర్ల పట్ల సానుకూల వైఖరిని కూటమి తీసుకుంది. అంటే మేము అధిక మీరు అన్నట్లు మేము అధికారంలోకి వస్తే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాం అని అన్నారు. అనడమే కాదు, మీకు నైపుణ్యాన్ని పెంచి యాభై వేలు నెలకు ఆదాయం వచ్చేలా కూడా చేస్తాం, మీలో బాగా చదువుకున్న వారు కూడా ఉన్నారు, మీరు వైసీపీ కార్యకర్తలుగా పనిచేయకండి అని అన్నారు. అందువల్ల ఇవాళ వాలంటీర్ వ్యవస్థ పైన ఏం చేయాలి? ఒకటి, ఈ వ్యవస్థను అలాగే కొనసాగించి సమర్థవంతమైన ప్రభుత్వ పథకాల డెలివరీకి దీన్ని వాడుకుంటారా? లేదు వైసీపీ కార్యకర్తలుగా గత ప్రభుత్వం చూసింది. నిజమే, అది విజయసాయిరెడ్డి బహిరంగంగా చెప్పిన మాటే, మా కార్యకర్తలే అని, అందులో ఏం సీక్రెట్ లేదు.
సో ఈ తెలుగుదేశం పార్టీ తనకు అనుకూల వ్యవస్థగా వాలంటీర్ వ్యవస్థ నిర్మించుకుంటుందా? ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వ సొమ్ముతో పార్టీ ప్రచారం చేసిన పని. సో అందువల్ల ఈ ఈ ఈ ప్రయత్నం చేసిన మాట నిజం, అందులో అనుమానం లేదు. తెలంగాణలో కూడా వాలంటీర్ వ్యవస్థ పెడదామన్న చర్చ కూడా జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత కాస్త కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుంది, ఈ వాలంటీర్ల వ్యవస్థ పెడితే లాభమా నష్టమా అని. సో అందువల్ల తెలుగుదేశం కార్యకర్తలకు ఆ ప్లేస్లో రిప్లేస్ చేస్తారా, లేదు ఇది ప్రభుత్వానికి భారం అయిపోతుంది కనుక అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ లేకుండానే పింఛన్లు డెలివరీ అయ్యాయి కదా, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అవసరం ఏంటి అనేటువంటి ఆలోచన చేయొచ్చు. మరి ఏం చేస్తారో చూడాలి. బట్ వాళ్ళు చేసిన ప్రామిస్లో ఒకటి మాత్రం నిజం, ఐదు వేలు పదివేలు చేస్తాం, అసలు మీకు యాభై వేల ఆదాయం వచ్చేలా స్కిల్ నైపుణ్యం ఇస్తాం అంటే వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయడం, అలాగే రిటైన్ చేయడం, లేదా వారిని రీహాబిలిటేట్ చేయడం, మూడు ప్రక్రియ మూడు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. బహుశా ఇంకా ప్రభుత్వం వాటి దానిపైన దృష్టి పెట్టినట్టు కనిపించడం లేదు. ఎందుకంటే ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో రాజీనామాలు చేయించి వాళ్ళను ఎన్నికల ప్రచారానికి వాడుకున్నది. ఇప్పుడు వాళ్ళు అలాగే కొనసాగి ఉంటే వేరు విషయం. ఎంతమంది రాజీనామా చేశారు, ఎంతమంది కొనసాగారో డేటా నా దగ్గర లేదు. బట్ స్టిల్ పార్ట్ ప్రభుత్వం మాత్రం ఇంకా వైఖరి తీసుకున్నట్టుగా లేదు దానిపై.
ఎన్డీఏ కూటమి ఇచ్చిన కీలకమైన హామీని ఈ పద్దెనిమిది రోజుల్లోనే అమలు చేసింది. నిన్న పింఛన్ల పంపిణీ అట్టహాసంగా పండగలా జరిగిన పరిస్థితి సార్. సో పింఛన్ల పంపిణీ అనేది ఎన్నికలకు ముందు కూడా చాలా వివాదమైంది. వాలంటీర్లు లేకపోతే పింఛన్లు ఇవ్వలేమా అంటూ కూడా అప్పటి ప్రతిపక్షాలు ఇప్పటి అధికార పక్షం క్వశ్చన్ చేసిన పరిస్థితి. సో పింఛన్లు ఎన్నికలకు ముందు కూడా వివాదమైన నేపథ్యంలో పింఛన్ల పంపిణీలో గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము అనుసరిస్తున్న విధానాల్లో ఉన్న తేడా ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆల్రెడీ ఇప్పటికే ఆరోపణలు స్టార్ట్.